ఎన్టీఆర్ జిల్లా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జిఆర్టీ హోటల్లో workshop on IEC బీసీసీ అండ్ కెపాసిటీ బిల్డింగ్ అండర్ ఎస్.బి.ఎం సమావేశం జరిగింది. ఈ సదస్సులో మంత్రి నారాయణ, స్వచ్ఛాంధ్ర corporation chairman Pattabhi, principal secretary Suresh Kumar, municipal urban development అధికారులు, కమిషనర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ 2014, 2019లో కూడా పురపాలక శాఖ మంత్రిగా పనిచేశానని గుర్తు చేశారు. ప్రజలు స్వచ్ఛమైన త్రాగునీరు కోరుకుంటారని, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, పరిసరాల శుభ్రత వంటి మౌలిక వసతులు కోరుకుంటారని చెప్పారు. ఇతర దేశాలతో పోల్చుకుంటే మన దేశం సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్లో వెనుకబడి ఉన్నామని అన్నారు. అర్బన్ అథారిటీలు వారి పరిధిలో ఉన్న డ్రైన్లు పూర్తి చేయాలని ఆదేశించామని అన్నారు.
ప్రణాళిక రచించడం జరిగింది. ఆ ప్రకారం ప్రణాళిక ప్రకారమే చేయవలసిందిగా కోరుచున్నాను.
గత కొద్ది నెలలుగా ఉధృతంగా రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటిస్తూ ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నారు. ప్రజలలో మరింత చైతన్యాన్ని పెంపొందించడం కోసం ఈ ఐఈసి క్యాంపెయిన్ని ఈ రోజున లాంచ్ చేయడం జరిగింది. దీనికోసం దేశంలో ఉన్నటువంటి మూడు అత్యుత్తమైనటువంటి ఏజెన్సీస్ని మరి మా ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు స్వయంగా వారిని ఐడెంటిఫై చేసి వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ లాంచ్ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత సంవత్సర కాలంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి సారథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి
స్వచ్ఛ భారత్లో భాగమైనటువంటి స్వచ్ఛాంధ్రాన్ని మనం సాధించాలంటే దీనికి ప్రభుత్వంతో.